అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రసాద్ కొంచెం తడబడినట్టు నాకు కూడా చాలా పెద్ద వేదిక ఇది ఫస్ట్ టైం. ప్రసాద్ మానుకోట నుంచి వచ్చినట్టు నేను ఇంద్రవెల్లి నుంచి వచ్చిన, ఆదిలాబాద్ జిల్లా బిడ్డని. పోరాటం అదే ఇప్పుడు నవీనన్న గుర్తు చేసిండు, ఆయన మానుకోట నుంచి వచ్చిండు, నేను ఇంద్రవెల్లి నుంచి వచ్చిన, నేను కూడా పోరాట గడ్డ నుంచి వచ్చిన. ఈ పాటని చిత్రీకరించడానికి మొదటిసారిగా దేశపతి సార్ దేశపతి సార్ ఈ పాటని పలు వేదికల మీదుగా, అంటే ఉద్యమ సమయంలో చాలా వేదికల మీద పాడుతూ ఉన్నాడు. ఒక వన్ ఇయర్ బ్యాక్ పూర్ణ ఈ పాటని దృశ్య రూపంలో మన రాబో తరాలకి మనం అందించాలి, ఎలా చేయాలి పూర్ణ అన్నప్పుడు చాలా భయం వేసింది. చాలా సున్నితమైన సాహిత్యం ఇది, అంత ఈజీ కాదు. కానీ ఒక ధైర్యం నడిపిందక్క, అది మీరే. సరిగ్గా పదిహేను ఏళ్ల క్రితం టీ న్యూస్ మొదలైనప్పుడు మొదటి బతుకమ్మ పాటని నేనే పిక్చరైజ్ చేసిన. దానికి నేనే దర్శకుడిని, మిట్టపల్లి సురేంద్ర ఉన్నాడు, దేశపతి సార్ అందరు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. సరిగ్గా పదిహేను ఏళ్ల తర్వాత మళ్ళీ అలాంటి సున్నితమైన ఒక అంశాన్ని తీసుకొని ఒక పాటని చిత్రీకరించడానికి మళ్ళీ తెలంగాణ జాగృతి కవితకే అవకాశం ఇచ్చారు. చాలా ధన్యవాదాలు అక్క, అది ఎప్పటికీ మర్చిపోను నేను. చాలా thanks. సమయం తక్కువ ఉంది, చాలా మంది మాట్లాడాలి. ఈ పాట కోసం నా టీం అందరూ, మల్లికన్నా మ్యూజిక్ డైరెక్టర్ చాలా అద్భుతమైన సంగీతాన్ని అందించిండు. నా కెమెరామెన్ విజయ్, ఎక్కడున్నాడు విజయ్? విజయ్ విజయ్ అండ్ వెంకీ ఎడిటర్ అజహర్, వీళ్ళందరూ కూడా మీరు చూసిండ్రు. నాకు తెలిసి ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించాలి. చాలా సున్నితమైన సాహిత్యము, దాన్ని తెర రూపంలో తీసుకురావాలంటే అంత ఈజీ కాదు. కానీ మ్యాక్సిమం ప్రయత్నం చేసిన అనుకుంటున్నాను నేను. ఆ చేసే ప్రయత్నం కూడా చాలా మదన పడ్డాక, అంటే పదిహేను ఏళ్ల క్రితం బతుకమ్మని వీడియో రూపంలో తీయాలనుకున్నప్పుడు ఎంత మదన పడ్డానో మళ్ళీ ఈ పాట విషయంలో కూడా అలాగే అయింది. మళ్ళీ ఇంకో సందర్భము రెండు వేల పద్నాలుగులో మిట్టపల్లి సురేంద్ర అన్న సార్ మీద ఒక పాట రాసిండు. ఆ సమయంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం ఆయన నేను కలిసి, ఆ పాటను ఎలా చేయాలి, షూట్ చేయాలని చెప్పి. సో ఇదంతా జరుగుతూ ఉంది పదిహేను నుంచి. మల్లికే మ్యూజిక్, మల్లికనే మ్యూజిక్ చేసిండు. సో ఈ అవకాశాన్ని కల్పించినందుకు, ఆ చల్లని సముద్ర గర్భం పాటని తెర మీద తీసుకురావడానికి నన్ను సహకరించినందుకు తెలంగాణ జాగృతికి, కవితక్క గారికి, ఈ అవకాశం కల్పించిన దేశపతి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.